మీకు ఈ వీడియో చూస్తే ఏమనిపిస్తుంది? ఎవరో కొంతమంది యువత సరదాగా ఈ వర్షాకాలంలో తమ బైకులపై సరదాగా కొండ ఎక్కే ప్రయత్నం చేస్తున్నారా, ఇదేంటి ఈ సాహసం అని అనుకుంటున్నారా? అయితే మీరు కొంచెం తప్పుగా అనుకున్నట్టే. ఎందుకంటే వీళ్ళు విజయనగరం జిల్లా ఎస్కోట మండలం దారపర్తి గిరిశిఖర పంచాయతీలోని పనిచేస్తున్న సచివాలయ సిబ్బంది. కొద్ది రోజుల క్రితం కురిసిన వర్షాలకు ఆ గ్రామంలో డ్యూటీ చేయడానికి బయలుదేరారు. ఈ గ్రామం వెళ్ళాలంటే సుమారు 20 కిలోమీటర్ల కొండ ఎక్కాల్సి ఉంటుంది. ఒక 4-5 కిలోమీటర్ల వరకు బండి వెళ్తుంది. అక్కడి నుంచి కాలిబాట పట్టాల్సిందే. అయితే ప్రస్తుతం వర్షాలకు ఈ బండి బాట కూడా పాడైపోయినప్పుడు కూడా ఈ సచివాలయ సిబ్బంది అక్కడ విధులు నిర్వహించేందుకు తమ ప్రాణాలకు ప్రమాదం అని తెలిసి కూడా చాలా రిస్క్తో తమ బాధ్యతను నెరవేర్చేందుకు వెళ్ళడం నిజంగా అభినందనీయం. చూశారు కదా వాళ్ళు ఎంత ప్రమాదంగా ఉన్నారో. అదేవిధంగా వీరు వెళ్ళే దారిలో ఒక గెడ్డ ఉధృతంగా ప్రవహిస్తుంది. దానిపై ఒక చెట్టు కూలిపోయింది. అయితే ఈ చెట్టు పైనుంచి నిజంగా ఈ రోజుల్లో 30,000, 35,000 ఈ ఉద్యోగంకి ఎంత రిస్క్ అవసరమా అనిపిస్తుంది. కానీ ఎందుకంటే వీళ్ళు యువత, ఉద్యోగం మీద బాధ్యత ఉన్న యువత, తమ ఉద్యోగ బాధ్యతను నెరవేర్చడానికి అక్కడ గిరిజనులకు సేవలు అందించడానికి వీళ్ళు చేసిన ప్రయత్నం చూసి నిజంగా ఈ వీడియోలు చూస్తే చాలు వీళ్ళు ఎంత బాధ్యతతో ఈ ఉద్యోగం చేస్తున్నారు. నిజంగా ఎవరండి ఈ రోజుల్లో చేస్తారు, అంత కష్టంగా చేశారు. నిజంగా వీరికి మన హ్యాట్స్ ఆఫ్.